నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ ఎనభై రెండు కట్ట తెగిపోవడంతో ఇండ్లలోకి నీరు చేరుకుంది. దీంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత వారం రోజులుగా గుత్పా ఎత్తిపోతల ద్వారా కెనాల్లో శ్రీరామ్ సాగర్ నీటి ప్రవాహం కొనసాగుతోంది. ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో కెనాల్ కట్ట తెగినట్లు తెలుస్తోంది. కెనాల్లో విషపూరితమైన చెత్త పేరుకుపోయి ముందు భాగంలో ఉన్న పైప్ లైన్ పాక్షికంగా మూసుకుపోయి కెనాల్ వెనుక వైపు నీటి మట్టం పెరిగి కట్టపై నుండి నీళ్లు పొర్లడంతో ప్రమాదం జరిగింది. దీనికి తోడు కెనాల్ కట్టను ఆనుకుని అక్రమ నిర్మాణందారులు గుంతలు తీయడం కూడా ప్రమాదానికి కారణమైనట్లు పలువురు ఆరోపిస్తున్నారు. విషయం తెలిపిన విద్యుత్ అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేయగా ఇరిగేషన్ అధికారులు నివారణ చర్యలు చేపట్టారు. నందిపేట్ మండలం సబ్ డివిజన్ డిఈని ఫోన్ ద్వారా సంప్రదించిన అధికారులు గుత్పా ఎత్తిపోతల పంపులను ఆఫ్ చేయించారు.
ఏడుతున్నది సారు, మీ దయచేసి ఎట్లన్నా చేసి నా పిల్లలని కట్ట కట్టింది. ఉండట్లేదు, మొత్తం నడుమంటి నీళ్ళు. సామాన్ అంతా ఖరాబ్ అయింది మొత్తం. పిల్లగాళ్ళు, చిన్న చిన్న పిల్లగాళ్ళు ఏడుతున్నారు సారు. ఎట్లా చేయాలా మేమేం కదా? మూడు ఒకటి రాత్రి నుంచి ఎటు కాకుండా వెళ్ళకుంటున్నది ఇంట్లోకెళ్ళి.
మరి ఎవరు వచ్చారు ఇక్కడికి?
ఎట్లన్నా చేసి ఫోన్లు ఫోన్లు చేస్తే ఫోన్లు ఫోన్లు లేపుతలేరు
ఇక్కడికి
వాడ నంబర్ ఐదున్నర నుంచి బాధ కారు కచ్చింది.
సారు. చెయ్యంగా చెయ్యంగా ఇప్పుడు వచ్చిండ్రు. ఆ చేసి పెట్టే వరకల్లా ఇంకా లోతైపోయి ఇంకా అయిపోయింది
మేము వెయ్యందే గెలిచిండ్రా ఎలక్షన్లు అన్ని ఉంటాయి సారు.
సారు. కొంచెం కట్ట రౌసాన్ని కట్టిండ్రు సిమెంట్తోని.
అలా నాలుగు కాలు మొత్తాలు అక్కడ పడతాయి.
ఏ ఎత్తు కట్టిపిస్తేనే ఇండ్లు ఉంటాయి. ఇప్పటికే మొత్తం పోయినాయి. ఏడ ఉండాలా ఏం కథ? పొట్టతో మనిషిని పట్టుకొని నిండు పొట్ట మనిషి ఉన్నది, చిన్న పిల్లగాడు ఉన్నాడు. ఎట్లా నా దయచేసి మీరు కట్టి వచ్చి చూసుకోండి సారు.
ఎన్ని ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్ని లెక్క ఉంటది. అట్లున్న మనిషి ఉన్నది. పిల్లగాళ్ళు రాత్రి పెద్దమ్మ పండుగ, కుటుంబం అందరు ఊరూరికెళ్ళి వచ్చిరి. ఈ పరిస్థితి ఏంది? మొత్తమంతా ఒక పక్కకు పడితే జైజీపుని రమ్మంటే ఎంత పెద్ద గండి వేసి ఇంట్లో నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు బీరు వాళ్ళ పెద్ద సామున్నాయి, మనుషులు అన్ని కొట్టుకపోయినాయి. ఈ బాధ ఏంది?
అస- అసలు ఏమైంది? అసలు ఏమైంది ఇక్కడ?
అత్తలు రంధ్రం పడ్డ పదును వచ్చింది, పదున గీడ వచ్చింది, పదును మీది బందుకు వచ్చింది, మీది బందుకు వచ్చినాక కింది బందుకు వచ్చింది. సడన్ లా సచ్చిన మనిషి పన్న మనిషి ఒక్కటి మూడున్నరకు చాలా అయింది. ఆ లాగిట్ల వన్నారు సాగు చాలక లేపితే ఏమైంది ఏమైంది అంటున్నాను అనుకున్నాం. గంటి ఇంట్లో వచ్చి చూసే వరకల్లా, డోర్ తీసే వరకల్లా మొత్తం ఇంట్లో నీళ్ళు. ఈ పరిస్థితి చూడండి ఎట్లున్నదా. ఏ మీరు ఎట్లా?
పద్దెనిమిదో వాడ మాది. ఇట్లా గి- గిన్నెలు ఒక- మొత్తం కట్టది అయిపోయింది. కడుపుతోటి ఉన్న అమ్మాయి ఉన్న చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సామాన్ అంతా కొట్టుకపోయింది. మా మేము మా ప్రాణం కూడా అపాయం ఉన్నది సార్. కొంచెం ఎట్లనే హెల్ప్ చేయండి.
అసలు ఏమైందమ్మా?
ఆ?
అసలు ఏమైంది?
కట్ట తగింది. కినాలు ఫుల్లు ఇడిచిండ్రు, కట్ట తగింది.
మా- అన్నప్పుడు రెడీ.
మీ పేరు?
బాజమ్మ.
ఎక్కడ ఉంటారు?
జనరేషన్.
ఏమైంది?
రాత్రి మూడు కొట్టే రాత్రి నిద్రలా కినాలు తెగిందని చూసిన చూసే వరకెళ్ళే అంత వచ్చింది. బాగా తెగిపోయినాయి. ఒక రెండు మూడు ఇండ్లు నష్టపరిహారం జరిగినాయి. అందులో స్తంభం పడిపోయింది. మొత్తానికి కరెంటు పోయితే అందరు లేచిండ్రు. లేచేటోళ్ళకే ఇట్లా ఏంటంటే గల్లీలంతా మంది ఉన్నారు. ఈ పద్దెనిమిది వాడలు, పంతొమ్మిది వాడలు, ప- పద్దెనిమిది వాడాల ఆ, హనుమశేఖరి వాడ నంబరు.
పంతొమ్మిది.
కానీ ఇది నష్టపరిహారం జరిగిందానికి అంతా నిలబడి చూస్తున్నాం. మేము వాళ్ళం ఏం చెయ్యగలుగుతలేము. కానీ వినయ్ రెడ్డి వాళ్ళు వచ్చి ఏదన్నా సహకారం చెయ్యాలా, ఎట్లన్నా దాన్ని ఆపాలా, కరెంటుని చేపియాలా. బాగా నష్టపరిహారం జరిగింది. ఒక పిల్ల గర్భిణితో ఉన్నది. వాళ్ళ ఇంట్లో మొత్తానికి నీళ్ళే రచ్చ రచ్చ. మూడు ఇండ్లలోనైతే అంత నా- రాకుండా ఉన్నది సామాన్ అంతా, బియ్యం బిట్ట అన్ని తడిసిపోయినాయి. దయచేసి గ్రామ పంచాయతీలకు దయచేసి చెప్తున్నా.